అందరికీ నమస్తే అండి. యాంకర్ శ్యామల పిట్టకథలే కాదండి, అబద్ధాలు కూడా బాగానే చెప్తుంది. వైసీపీ కార్యకర్తలే యాంకర్ శ్యామలని లకారాలతో సంబోధించి అమ్మనాబుద్ధులు తిడుతుంటే దాని సింపతి కోసం తెలుగుదేశం కార్యకర్తలు నన్ను వేధిస్తున్నారు, నన్ను బూతులు తిడుతున్నారు, నన్ను ట్రోల్ చేస్తారు అని చెప్పేసి ఆధారాలు లేని ఆరోపణలు చేస్తుందండి. ఒకసారి ఏమని మాట్లాడుతుందో వినిపిస్తాను చూడండి.
ఇదంతా ఎందుకండి, నాదే అసలు ఒక పెద్ద ఉదాహరణ. గుడ్లవల్లేరు ఇవన్నీ పక్కన పెడితే నాదే ఒక పెద్ద ఉదాహరణ. నా కేసు తీసుకుంటే నా గురించి ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను,
ఒక్క నిమిషం నన్ను అట్టగా.
ఎవరి గురించి సంబోధించట్లేదు ఇక్కడ. ఏ రోజునైతే జగన్మోహన్ రెడ్డి గారు నన్ను అధికార ప్రతినిధిగా నియమించారో, అనౌన్స్ చేశారో, ఆ రోజు నుంచి మానసికంగా ఎంత కృంగదీయాలో అంతా కృంగదీసే ప్రయత్నం చేస్తున్నారు. Lokesh type fake news factory వాళ్ళు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అమెరికాలో ఉండేటువంటి తెలుగుదేశం పార్టీ అభిమానులు, కొన్ని
నీకు ఒక విషయం చెప్తాను, క్లారిటీగా విను. అమెరికాలో ఏం జరిగిందో అమెరికాలో ఉండే కార్యకర్తలకి, అంటే అక్కడున్న నీ అభిమానులకి నీకే తెలుసు. అమెరికాలో ఉన్నారో తెలుగుదేశం కార్యకర్తలు ఈ డైలాగ్ కొట్టమాక, ఇంకా మాట్లాడు.
కొన్ని అయితే అఫీషియల్ తెలుగుదేశం పార్టీ హ్యాండిల్స్ నుంచే అసభ్యకరమైన మెసేజ్లు. ఆ పేపర్లు కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను సార్, ఒకసారి చూడండి. ఆ గ్రూప్ ఏంటండి, ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు గ్రూప్. ఆ గ్రూప్లో చూడండి, నా నెంబర్ని అఫీషియల్గా పెట్టేసి ఆ మెసేజ్ చూసారా మీరు? నేను నా నోటితో చదవలేను. ముంజని తగులుకోండి, బ్లడ్ దారలు కట్టాలా, చెవుల్లోంచి వేరేగా అనుకోవద్దు అంట. ఏంటంటే
ముంజును తగులుకోకండి, ముంజకి బ్లడ్ దారాలు కట్టాలా, చెవుల్లోంచి వేరేగా అనుకోవద్దు, ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు అని చెప్పేసి అని ఒక వాట్సాప్ గ్రూప్లో వచ్చిందంట. అక్కడ టీడీపీ కాదు కదా, తెలుగుదేశం వాట్సాప్ గ్రూప్ అని ఏమైనా ఉందా అక్కడ? తెలుగుదేశానికి సంబంధించిందా? ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలంటే ఆ గ్రూపు మెజారిటీ వైసీపీ సభ్యులే ఉంటారు అందులో. నిన్ను పచ్చి బూతులు తిట్టేది మీ కార్యకర్తలే, తెలుగుదేశం కార్యకర్తలు ఇంకొకరు ఇంకొకరు కాదు, మీ వాళ్ళే నిన్ను లకారాలతో సంబోధించి తిడుతున్నారు. నీవు అది తెలుసుకోలేకపోతున్నావు అంతే. తిరిగి మా పైన ఎడుతున్నావు, నిన్ను ట్రోల్ చేసేసారు, నా ఉపాధి తీసేశారు. ఇది మరీ అన్యాయం కాదు. నువ్వు ఉపాధి కోల్పోవడానికి అంటే సినీ ఇండస్ట్రీలో తనకు అవకాశాలు లేవంట, అక్కడ కూడా ఉపాధి తీసేశారంటే ఎవరు తీసేస్తాడు? సినీ ఇండస్ట్రీ ఏమి తెలుగుదేశం పార్టీది కాదు, అలాగే జనసేన పార్టీది కూడా కాదు. అందరూ ఉంటారు, వైసీపీని అభిమానించే వాళ్ళు ఉంటారు, తెలుగుదేశాన్ని అభిమానించే వాళ్ళు ఉంటారు, అలాగే జనసేన పార్టీని అభిమానించే వాళ్ళు ఉంటారు.
సరే ఇప్పుడు నువ్వు అన్నట్టుగానే తెలుగుదేశం పార్టీని అభిమానించే వాళ్ళని అభిమానించే వాళ్ళు, జనసేన పార్టీ అభిమానించే వాళ్ళు నీకు అవకాశాలు ఇవ్వలేదా అనుకో. మన వైసీపీ ఉంది కదండి, వైసీపీని అభిమానించే డైరెక్టర్లు లేదంటే ప్రొడ్యూసర్లు, ఎందుకంటే అన్న అధికారంలో ఉన్నప్పుడు ఏకంగా సినిమాలు సినిమాలు తీయించాడు అన్న. అన్న తలుచుకుంటే నీకు సినీ పరిశ్రమలో అవకాశాలు రావడానికి పెద్ద కష్టమేం కాదు, సింపుల్గా ఇప్పించగలుగుతాడు. రాంగోపాల్ వర్మ ఉన్నాడు, అవసరమైతే నిన్ను పెట్టుకుని ఏదో ఒక సినిమా చేయగలుగుతాడు, చేస్తాడు కూడా, మంచి స్టోరీ. అలాంటి ఇంకా బోల్డ్ అవకాశాలు ఉన్నాయండి మనకి. నేను తెలుగుదేశం పార్టీ, ఇది సినీ ఇండస్ట్రీ ఏమన్నా తెలుగుదేశం పార్టీదా, నేను చంద్రబాబు నాయుడు గారిదా, లేకపోతే ఏమన్నా పవన్ కళ్యాణ్ గారిదా? నీకు అవకాశాలు కల్పించకపోవడానికి, నీకు ఉపాధి తీసేయడానికి. గతంలో మనం మాట్లాడాం కదా, కథలు చెప్పాం కదా, ఉంటుంది ఎంతో కొంత ప్రభావం ఉంటుంది. రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఆ ప్రభావం మన వృత్తి పైన కూడా పడుతుంది, పడకుండా అయితే ఉండదు. మనం మాట్లాడే ముందు జాగ్రత్తగా మాట్లాడాలి. ఎంతమంది లేరు గతంలో? అలీ గారు లేరా? పోసాని కృష్ణమురళి లేరా? లేదంటే ఇంకొంతమంది పరిశ్రమకు చెందిన వ్యక్తులే 2019 ఎన్నికల్లో ప్రచారం చేయలేదా? చాలామంది చేశారు కదా. పృథ్వీ 30 years industry Prithvi కానీ, కృష్ణుడు అని చెప్పేసి ఒక అతను కానీ, లేదంటే బ్రదర్స్ ఉంటారు, జోగు బ్రదర్స్ ఎవరు వాళ్ళు కానీ, నువ్వు జీవిత రాజశేఖర్ కానీ, ఇంకా చాలామంది ఉన్నారు కదా. అలీ గారికి ఏం అవకాశాలు ఏం తగ్గిపోలే, మిగిలిన వ్యక్తులు కూడా అడపాదడప ఏదో తనకు నచ్చినట్టుగా ఏదో చేసుకుంటున్నారు. నీకేమైంది అంటున్నా? నువ్వు నీ బలుపు అంతే, నీ యాటిట్యూడ్ అంతే. అది అందరి దగ్గర వెళ్ళి ఇలాగే కథలు చెప్పుకుంటావు, అందరికీ నచ్చదు కదా. మన పద్ధతులు అందరికీ నచ్చినాయి అనుకో, అది వేరే విషయం. నచ్చకపోతే ఇక వ్యవహారాలు అట్టాగే ఉంటాయి. నిన్ను ట్రోల్ చేస్తున్నారా, నిన్ను తిడుతున్నారా? పైగా తెలుగుదేశం పార్టీ అఫీషియల్లో వచ్చింది, అది అఫీషియల్, అది ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు అనే గ్రూపు తెలుగుదేశం అఫీషియలా? కానీ తెలుగుదేశం అఫీషియల్ అంటే అది కాదు. ఆ లెక్కలు లెక్కేసుకుంటే వైసీపీ కార్యకర్తలు అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం మహిళా కార్యకర్తలపైన, నాయకురాళ్ళపైన అనేకమైన కథనాలు, ఒకటి కాదు రెండు కాదు, తెలుగుదేశం మహిళా కార్యకర్తలపైన అనేక రకమైన కథనాలు. గాయత్రి అనే ఒక మహిళ పైన, అనుష ఉండవల్లి అనే ఒక మహిళ పైన, సంగా తేజస్విని అని చెప్పేసి అనంతపురం ఆవిడ పైన, ఇంకా అనేక మంది మహిళల పైన వాళ్ళ పట్ల వాళ్ళ ఫోటోలు వేసి వాళ్ళ ఏకంగా డైరెక్ట్గా వ్యభిచారం చేస్తున్నారని ఆర్టికల్స్ సొంత కార్యకర్తలు, మళ్ళీ భారతిరెడ్డి గారి పిఏ వర్రా రవీందర్ రెడ్డి అని చెప్పేసి అని, భారతిరెడ్డి గారు అంటే ఎవరో కాదు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అలా ఆవిడే.
అన్ని బూతులు ప్రచారం చేసేవాళ్ళు. ఆ ఆర్టికల్స్ చూస్తుంటే ఒక్కొక్కసారి అసహ్యం వేసేసి, చిరాకు వేసేది. ఒకరిద్దరిని కాదుగా, తెనాలికి సంబంధించిన ఒక ఇద్దరు ఎంతమంది ఉన్నారు లేడీస్, వాళ్ళపైన పేరు సరిగ్గా గుర్తులేదు, రమ్యను ఎవరో ఉంటారు ఆవిడ పైన, ఆవిడ్ని అందరినీ, వంగలపూడి అనిత గారి పైన, ఇంకా ఒకరిద్దరు పేర్లు మర్చిపోతే అంత ఐడియా లేదు, వాళ్ళపైన కూడా ఎన్ని రకాల కథనాలు వచ్చినాయంటే అన్ని రకాల కథనాలు వచ్చినాయి. ఒక్కొక్కరు తట్టుకోలేక ఏడ్ చేసిన రోజులు కూడా ఉన్న లైవ్లు పెట్టి. ఏమ్మా ఆ రోజు ఎప్పుడు స్పందించలేదే? సాటి మహిళగా మీరు ఎలా చేయడం తప్పు అని చెప్పేసి అని ఒకసారి కాకపోతే ఒకసారి కూడా స్పందించలేదే, మాట్లాడలేదే. అంటే వాళ్ళు మహిళలు కాదండి, తెలుగుదేశం పార్టీలో ఉంటే మహిళలు కాదా? అలాగే జనసేన పార్టీకి సంబంధించిన కొంతమంది సోదరిమణులు, రాయపాటి అరుణ గారు కానీ, లేదంటే కీర్తన గారు కానీ, ఇంకా వాళ్ళ అధికార పొందేది ఇంకా చాలామంది ఉన్నారు, సోషల్ మీడియాలో మాట్లాడే వ్యక్తులు కావచ్చు, ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళపైన అరే అనేక రకమైన బూతులండి, అనేక రకమైన కథనాలు రాసుకొచ్చారండి. వాళ్ళ వ్యక్తిత్వం ఎలాంటిదని చెప్పేసి అని వాళ్ళ క్యారెక్టర్ని ఏకంగా దెబ్బతీసే విధానంగా మన ప్రచారాలు చేయించారండి వీళ్ళు. ఈడే ఈ వర్రా రవీందర్ రెడ్డి అన్న వ్యక్తే, భారతిరెడ్డి గారి పిఏని ఆడి వాడే. ఏమన్నా మాట్లాడలేకపోయామా రోజున? ఎందుకు మాట్లాడాలంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అయితే ఒకటి, మీరైతే ఒకటినా? అప్పుడు గుర్తుకు రాలేదా? అక్కడ దాకా ఎందుకు చంద్రబాబు నాయుడు గారి భార్య భువనేశ్వరి గారిని నిండు అసెంబ్లీలో ఎంత ఘోరంగా అవమానించారు. ఆ రోజు స్పందించలేదే. బ్రహ్మణి గారి పైన ఈ రోజు కూడా ట్రోల్ చేస్తారు, మనం మాట్లాడలేదే ఈ రోజు కూడా. అంటే మన దాకా వచ్చేస్తే మన మహిళ నన్ను ట్రోల్ చేస్తున్నారు, నేను తెగించేసాను, ఈ డైలాగ్ కొట్టమాకండి. మనం గతంలో కూడా ఇలాగే స్పందించి ఉంటే బ్రహ్మాండంగా ఉండేది. నేను ఇందాకే చెప్పా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరో కూడా ఒకవేళ కౌంటర్ చేస్తే కౌంటర్ చేస్తారేమో కానీ మరీ అంత అసభ్యంగా ముంజ గింజ రక్తం కారాలి ఇంకోటి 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 లాంటి డైలాగులు కొట్టరు, అలాంటి పదాలు వాడరు బొమ్మన. వాడేవారు అన్ని పార్టీల్లోనూ ఉంటారు సహజం, వాడేవాళ్ళు ఒకరిద్దరు ఖచ్చితంగా ఉంటారనుకో. నువ్వు వాటిని తీసుకొచ్చి ఇది అఫీషియల్ అని చెప్పి అనకూడదు. అలాంటి వ్యక్తులు ఏ పార్టీ వాళ్ళు ఓన్ చేసుకోరు, నీకు తెలుసో తెలీదు. అర్థమైందా? అచ్చమాటలు లేని దాన్ని నన్ను ఎలా అన్నారో ఎవడికి తెలియదని నీకు నువ్వుగా ఇదిగో నేను ముంజంట, నేను లా అంట, దయచేసి ఇలాంటి పదాలు వాడి నీకున్న పరువు ఎంతో కొద్దిగా కొద్ది గొప్ప ఉంది కదా, దాన్ని ఇంకా దిగజారు చేసుకో మాకు. ఒక్క మహిళా నాయకురాలు పట్టించుకోవాలా? మా తెలుగుదేశం మహిళా కార్యకర్తల పైన ఆర్టికల్స్ రూపంలో అసభ్యంగా వాళ్ళ తల్లిదండ్రులను కూడా వదల్లా. ఎన్ని కంప్లైంట్లు ఇచ్చారండి, ఎన్ని కంప్లైంట్లు ఇచ్చామండి. ఒక్కడంటే ఒక్కడ పట్టించుకోలే ఆ రోజున. కనీసం వైసీపీలో ఉండే మహిళా నాయకురాలు ఒక్కడంటే ఒక్కడు మాట్లాడాల, నీతో సహా. ఈ ఆలోచన ఎవరికి చెప్తారండి ఉపన్యాసాలు మీరు? ఎవరు మీరు చెప్పేది? చిత్రహింసలు పెట్టేశారు మా తెలుగుదేశం మహిళా కార్యకర్తలని. మా మామూలుగా కాదు. గుడివాడలో అసిలేటి నిర్మల అని చెప్పేసి ఒక ఆవిడ ఉంటుంది. ఆవిడ పైన ఏకంగా అయితే వ్యక్తిగత దాడి, ఆవిడ పైన కొట్టడానికి కూడా వెళ్ళారు ఆవిడనైతే. అది వీళ్ళంతా మనుషులు కాదండి, వీళ్ళందరూ మహిళలు కాదండి. అంటే మీరేనా మహిళలు? మీ వ్యక్తులు మహిళలు కాదా? ఆ రోజు మనం స్పందించడానికి నోరు రాలేదు. ఇవాళ వచ్చి పెద్ద పెద్ద పాఠాలు, పెద్ద పెద్ద ఉపన్యాసాలు చెప్తున్నారు మీరు. ఒకసారి గతంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం మహిళా కార్యకర్తలను ఏ విధంగా వేధించారో ఒకసారి చూసుకుంటే మనకు అర్థమవుద్ది. ఇవాళ ఉపన్యాసాలు ఇచ్చేస్తాం, నీకు వాట్సాప్లో మెసేజ్ పంపించేస్తున్నారా? ఇక వేల కాల్స్ వచ్చేస్తున్నాయా? అమెరికా నుంచి వచ్చేస్తున్నాయా? వేల కాల్స్ అమెరికా నుంచి నీకెందుకు వస్తున్నాయి మాకు తెలీదు. ఆ అమెరికాలో ఉన్న వాళ్ళకి ఏ పని ఉండదండి? అమెరికాలో ఉన్న వాళ్ళు నిన్ను బూతులు తిట్టినాక అంత పెద్ద పెద్ద చదువులు చదువుకొని పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసుకుంటా, అమెరికాలో ఉన్న వ్యక్తులు పెద్ద పెద్ద చదువులు చదువుకొని పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసుకుంటా నీకోసం నీకు వాట్సాప్లో గలీజ్గా బూతులు తిట్టుకుంటా మెసేజ్లు పెడతారా? అండి వాళ్ళకి తెలియదండి సంస్కారం. అంత చదువు చదువుకొని ఉన్నతమైన స్థాయిలో ఉంటాడు. ఖచ్చితంగా ఎన్ఆర్ఐలో అమెరికాలో జాబ్ చేస్తున్నాడంటే ఖచ్చితంగా గొప్ప చదువులు చదివే ఉంటాడు. వాళ్ళు అంత లేఖితనంగా మాట్లాడతారండి, అంత సిల్లర్గా మాట్లాడతారు, అన్ని బూతులు మాట్లాడతారా నీతోటి? మీ పార్టీలో ఉన్నట్టు అందరు నిశానిగాలు అనుకుంటున్నారేంటి? మీ పార్టీలో ఉన్నారు నిశాని బ్యాచ్ అన్ని బూతులే మాట్లాడతారు. అలా అందరూ ఉండరండి. చెప్తాను కన్నా ఉండాలా? అమెరికా నుంచి ఎక్కడ నీకు మెసేజ్ పెట్టేశాడట. మా పార్టీ కార్యకర్తలు మాతోనే సరిగ్గా మాట్లాడరాయా, నీకు మెసేజ్ పెట్టేశారా? ఏదైనా పని ఉన్నప్పుడు అంటే వేరే విధంగా కాదు, ఏదైనా పని ఉన్నప్పుడు మేము చేసి మాట్లాడాలంటేనే వాళ్ళకున్న బిజీలో వాళ్ళకున్న వర్క్ల వల్ల లేదంటే వాళ్ళకున్న జాబులు చేసుకుంటూ ఉంటారు కాబట్టి వాటి వల్ల సరిగ్గా మాట్లాడలేరు. సంతబాబు తర్వాత చేస్తావమ్మా, కొద్దిగా ఆఫీస్ వర్క్ ఉందమ్మా. కనీసం ఇప్పుడు మెసేజ్ పెడితే రిప్లై వాళ్ళు ఫ్రీ టైంలో గంటకో 2 గంటలకు ఎప్పుడన్నా ఫ్రీ టైం దొరికితే ఇస్తారు.
అలాంటిది నీకు మెసేజ్ పెడుతున్నారంట. అది కూడా అమెరికాలోనూ తెలుగుదేశం కార్యకర్తలు. నీకు నేను దేకను కూడా దేకరాలైతే పట్టించుకొని కూడా పట్టించుకుని ఇలాంటి వ్యక్తుల్ని. నాకు తెలిసి అక్కడ మీ బ్యాచ్ అయి ఉంటారు వాళ్ళు కూడా. తెలుగుదేశం కార్యకర్తలు ఎవరు కూడా మీ కార్యకర్తలు దిగజారిపోయి మాట్లాడరండి. మాట్లాడితే అమెరికాలో నన్ను ట్రోల్ చేస్తున్నారు, అమెరికా వాళ్ళు కూడా ఈ అమెరికా ప్రస్తావన పక్కన పెట్టేయండి. అమెరికా కథ స్టోరీ చాలా పెద్ద అని చెప్పేసి అని అంటున్నారు బయట. నేను వాటి ప్రస్తావన తేదలుచుకోలేదు కానీ చెప్తున్నా. మాట్లాడుతూ మహిళలు కాదా? అందరూ మహిళలే, మేము మహిళలు ఖచ్చితంగా గౌరవిస్తాం. కానీ మనం కథలు చెప్పకూడదు ఇక్కడ. నీ మీద నేను ఎక్కడ తగులుకున్నారంటే ముఖ్యంగా నువ్వు కథ చెప్పుకొచ్చు ఎన్నికల ముందు ముసలినక్క గుంటనక్క అని చెప్పేసి నువ్వు కథ చెప్పుకొచ్చావు, తోడేలు అలాంటి పదాలు వాడే చూసావా, అక్కడ దెబ్బ మాట మనకి. నిన్న మాట్లాడిందని, నిన్న కాక మొన్న మాట్లాడిందని అయినా సక్రమంగా మాట్లాడామంటే అప్పుడు కూడా సక్రమంగా మాట్లాడాలి మనం. ఏమని మాట్లాడాం మనం? చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి పోషెట్టి అన్నావా? నిన్ను అనమన్నారా ఎవరన్నా? ఒక మాట అనేసి 100 మాటలు కాయడం కదా ఇది. ఆ రోజున మనం హుందాగా మాట్లాడుంటే, ఏ హుందాగా ఎంతమంది రాజకీయాలు చేయట్లేదు, ఎంతమంది మాట్లాడట్లేదు. నువ్వు ఒకదానివే కాదు కదా, నిన్ను రోజైనా శ్రీరెడ్డిని మీ ముగ్గురిని పక్కన పెట్టేస్తే ఇంకా మిగిలిన మహిళా నాయకురాలు ఎంతమంది లేరు వైసీపీలోని? వాళ్ళెవ్వరూ కూడా ఇంతలా గగ్గోలు పెట్టిన రోజులు లేవే. వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తారు, లోకేష్ గారిని విమర్శిస్తారు, పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తారు. ఎక్కడా కూడా మర్యాద తప్పరు. వాళ్ళ రాజకీయంగా ఎంత గట్టిగా అన్నా మాట్లాడనివ్వండి, ఎంత పెద్దగా అన్నా అరవనివ్వండి, ఆ సిద్ధాంతాల ప్రకారంగా మాట్లాడే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇగో వాళ్ళకి ఒక పరిధి ఉంటుంది, ఆ పరిధి నుంచి ఎప్పుడు దాటరు. మహా అయితే ఏమయ్యా చంద్రబాబు ఇదేంటయ్యా ఇదేంటయ్యా ఇది మాట్లాడతారు, ఓకే. అంటే ఏకవచనంతో మాట్లాడినా సరే అగౌరవంగా అయితే మాట్లాడరు. కొన్ని కొన్నిసార్లు మాకు ఏకవచనంతో మాట్లాడగానే మాకు నచ్చదు. సరే మాకంటే చంద్రబాబు నాయుడు గారంటే అభిమానం కాబట్టి మాకు నచ్చదు అది. అలా మాట్లాడినా కానీ ఎవరి మీద పట్టించుకోడు కదా. కానీ మనం మరీ లోతుగా వెళ్ళిపోతాం కదండి. మరీ లోతుగా వెళ్ళిపోయి వ్యక్తిగతంగా తీసేసుకొని మనం జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యురాలు ఫీల్ అయిపోతాం కదా. మనం కూడా ఒక పరిధి పెట్టుకుని అక్కడ దాకానే విమర్శించాలనుకుంటే ఓకే. ఇప్పుడు నువ్వు కార్యకర్త కాదు కదా, అధికార ప్రతినిధి. మనం ఎంత ఉందాగా మాట్లాడాలండి, కథలు చెప్పకూడదండి. వచ్చి తెలంగాణలాగా ఇక్కడ వర్కౌట్ అయిపోద్ది కదా, తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఏకంగా పోషెట్టి అంటారు, సన్నాసుడు అంటారు, అదంటే నడుతుందంటే కాదు. ఇది మీ వైసీపీ ప్రభుత్వం కాదు అమ్మనాబూతులు మాట్లాడి వ్యక్తిగతంగా విమర్శించడానికి.
ఇక్కడ ఆ మాటలు దబ్బవండి, ఆ మాటలు సెలవు ఇక్కడ. చూసావా, అధికారంలోకి వచ్చి దాదాపు 5 నెలలు అవుతుంది కదా. ఈ 5 నెలల కాలం పాటు ఏ మంత్రి అయినా సరే జగన్మోహన్ రెడ్డి ఉద్దేశించి ఒక్క బూతుపదం మాట్లాడేటా ఒక్కడో. అదే ఈ పాటికి మీరు కానీ అధికారంలో ఉండుంటే అనకూడదేమో, అమనబూతులు తిట్టేది ఈసారి అయితే కనుక. లకారాలతో సంబోధించి తెలుగుదేశం మహిళా నాయకురాల్ని, మహిళా కార్యకర్తల్ని, చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని, సాక్షాత్తు మంత్రులే వైసీపీ ఒకళ్ళు వచ్చింటే కనుక మంత్రులే లకారాలతో సంబోధించి మాట్లాడుతారు. ఈ ఎన్నికల ముందు చూసాం మేము, కొడాలి నాని కానీ రోజా కానీ ఏమని మాట్లాడారు అసలు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, అజోగి రమేష్ కానీ అక్కడ దాకేందుకమ్మా జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి అని చెప్పేసి అని అమ్మఒడికి బటన్ నొక్కుతానని చెప్పి ఒక సభ పెట్టేసుకొని తన ముందు వేల సంఖ్యలో బడి పిల్లల్ని పెట్టుకొని, చిన్న చిన్న పిల్లల్ని పెట్టుకొని పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి పెళ్ళిళ్ళు పెళ్ళాలో కార్లు మార్చట్టు మారుతాడని చెప్పేసి అని మాట్లాడాడు. ముఖ్యమంత్రే బోసిడీకే అనే పదానికి లేని అర్థాన్ని తీసుకొచ్చి లా కొడక అని చెప్పేసి అని అంటున్నారు నన్ను అని చెప్పేసి అని అదే పిల్లల ముందు మాట్లాడాడు సింపతి కోసం. ఇలాంటివి చెప్పుకుంటా పోతే ఇంకొక 10 నిమిషాలు పట్టుద్ది వీడియో ఇది. ఒకటి కాదు రెండు కాదు ఇంకో 10 నిమిషాలు. అప్పుడు పూట చెప్పుకోవాలి, అప్పుడు పూట మాట్లాడుకోవాలి మన బాగోతాల గురించి. మనం ఒక్కరమే లేవండి, మనం ఒక్కరమే మాట్లాడట్లా. వైసీపీలో కూడా మిగిలిన మహిళా నాయకురాలు ఉన్నారు, వాళ్ళు మాట్లాడుతున్నారు. నీకంటే తోపులు ఉన్నారు, మంత్రులుగా చేసిన వ్యక్తులు ఉన్నారు, ఎంపీలుగా చేసిన వ్యక్తులు ఉన్నారు, మంత్రులుగా చేసిన వ్యక్తులు ఉన్నారు. వాళ్ళకున్న హుందాతనం మనకెక్కడ ఉందండి? నేను తెలుగుదేశం పార్టీ నాయకురాల గురించి మాట్లాడట్లా, వైసీపీ మహిళా నాయకురాల గురించే మాట్లాడుతున్నా. వాళ్ళలో కూడా పద్ధతి ప్రకారం విమర్శించే నాయకురాలు ఇంకా ఉన్నారు. మీరే పేలిపోతారండి. నువ్వు కానీ మీ రోజా కానీ మీరిద్దరే పేలిపోతున్నారు ఈ మధ్యన. పేలిపోతే అలాగ ఉంటుంది. మనం ఒకరిని గట్టిగా విమర్శించేసి అధికారంలో ఉన్నప్పుడు తిరిగి నన్ను ఎవడు ఏమి అనకూడదంటే కాదు అంటారు ఖచ్చితంగా. అలా అని చెప్పేసి నీకు ఈ ముంజలు అంటున్నారు గింజలు అంటున్నారంటే తెలుగుదేశం కార్యకర్తలకి ఆ సంస్కారం ఎక్కడా లేదండి. తిడతారు తిట్టాలి అనే ఇది ఎప్పుడూ ఉండదు, అంత దిగజారిపోరు. ఎంతో కొంత సంస్కారవంతంగానే మాట్లాడతారు, మరీ అంత దిగజారిపోయి కామెంట్లు అయితే చేయరు. మీరే తెలుసుకోవాలా, తెలుసుకోకుండా పిచ్చ పిచ్చ మాటలు మాట్లాడితే ఇలాగ ఉంటుంది. ఇకనైనా ఈ పనికి మాల మాటలు మానేసి, రిక్వెస్ట్ మాట ఇది, ఇలాంటి డైలాగులు ఇంక ఇప్పుడు కొట్టొద్దు. నన్ను అలా అలా అంటున్నారు, నన్ను ఇలా ఇలా అంటున్నారు, నాకు బూతులు తిడుతున్నారు, మెసేజ్లు పెడుతున్నారు, ఈ డైలాగులు దయచేసి కొట్టొద్దు. మీరు ఎంత డైలాగులు కొట్టి మీరు ఎంత సింపతి కోసం ట్రై చేస్తే అంతా మీకు నష్టమే, గుర్తుపెట్టుకుని బాగా. ప్రజలు ఎవరు నమ్మట్లేదండి మీ మాటలు. ఊరికే నీకేదో హైప్ కోసం ఏదో సింపతి కోసం ట్రోల్ చేస్తున్నారు కదా అని చెప్పేసి అని వచ్చి ఏడు చేస్తే మనకు హైప్ వచ్చేద్దానో మీరు ఇంకా అదే భ్రమంలో ఉన్నారు. ఆ భ్రమంలోంచి ముందు మీరు బయటికి రండి. బయటకు వస్తే బాగుంటుంది.